నా ప్రేక్షకులందరూ యూట్యూబ్లో ఆదరించడం వల్లే నేను మెగాస్టార్ గారి సరసన నటించగలిగాను అంటూ యూట్యూబర్ నందు గారు ఈ వీడియో అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
వాళ్ళు మీ అందరికీ thank you so much అండి. మెగాస్టార్ చిరంజీవి గారి లాంటి గొప్ప వ్యక్తి పక్కన యాక్ట్ చేసే అదృష్టం నాకు అనిల్ రావిపూడి గారు కల్పిస్తే, అది థియేటర్స్లో చూసి నా పిక్చర్స్ కానీ, వీడియోస్ కానీ, నా గురించి ఆర్టికల్స్ కానీ, నాకు బ్లెస్సింగ్స్ కానీ, అప్రిసియేషన్స్ కానీ యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా అందించారు. వేలల్లో కామెంట్స్ పెట్టి వేలల్లో వీడియో క్లిప్స్ నా దాకా చేర్చారు. Thank you so much. నన్ను ఇంత అభిమానిస్తా ముందుకు తీసుకెళ్తున్న మీ ఆడవాళ్ళందరికీ thank you so much. ఇదే సక్సెస్ అయితే ఈ సక్సెస్ మొత్తం ఇంట్లో, జాబుల్లో ఇన్సల్టులు, డిస్రెస్పెక్ట్లు ఫేస్ చేస్తా బయటికి చెప్పుకోలేక చివరికి ముందుకెళ్ళలేక ఆగిపోవటం కానీ, డైవర్ట్ అవ్వటం కానీ, స్టిల్ చిరునవ్వుతో బయటికి హ్యాపీగా ఉంటున్న ఆడవాళ్ళు మీ అందరికీ డెడికేట్ చేసేస్తున్నాను. Thank you so much.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to my channel cinema Pichollu. Thank you for watching.